మామూలుగా యోగా ప్రస్తుత పరిస్థితుల్లో యోగాకి చేస్తున్న వాళ్ళంతా కూడా దాదాపు 30, 40, 50 ఆ పైన రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు, ముఖ్యంగా చెప్పాలంటే 50 పైన ఉన్న వాళ్ళు కొంచెం శ్రద్ధ పెట్టేసి ఆరోగ్య సాధన మీద కొంచెం శ్రద్ధ కనబరుస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే, మనం మామూలుగా తెలుగు సామెత చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం లాంటిది. ఎందుకు అలాగా అంటే, మామూలుగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు కడుపు నొప్పి వస్తేనే కడుపు అనేది ఒకటి ఉందని, తలనొప్పి వస్తేనే తల అనేది ఒకటి ఉందని కదా, మన శరీరాన్ని మనము అంతా జాగ్రత్తగా చూస్తామన్నమాట. ఈ శరీరం అలా ఒక వస్తువులాగా వాడుకోవడం తప్ప దాని గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? రోజు వాడుకునే సెల్ ఫోన్ ఒక రెడ్ పాయింట్ వచ్చేగానే ఛార్జింగ్ కోసము పరిగెడుతుంటాం. మరి అలాంటిది ఎన్నో కోట్ల విలువైనటువంటి లక్షలు పోసినా దొరకని ఎన్నో భాగాలు మన శరీరంలో ఉన్నాయి. ఒక 10 లక్షలు ఇస్తామండి, ఒక కిడ్నీ ఇస్తారా? ఒక 5 లక్షలు ఇస్తాము, ఒక కన్ను ఇస్తామా? ఎవరైనా అడిగితే కదా. కానీ అదే మన నోట్లో మామూలుగా ఉన్నప్పుడు 32 పండ్లు ఉన్నాయి, మనకు వాటి వాల్యూ తెలియదు. డాక్టర్ దగ్గరికి పోతే ఒక పుచ్చిపోతే ఒక పన్ను తీసివేస్తే మినిమం 5,000 నుంచి 10,000 రూపాయలు కాస్ట్ అవుతుంది. ఒక్కసారి ఆ పన్ను పుచ్చిపోతే తీసివేస్తే అది జీవితాంతం దాన్ని మళ్ళీ ఎప్పటికప్పుడు ప్రీ ట్రీట్మెంట్ చేసుకుంటూనే ఉండాలి కదా. అంటే భగవంతుడు ఎంత వాల్యుబుల్ పార్ట్స్ ఇచ్చాడు శరీరంలో అనేది మనకు నిజంగా అర్థం కాదు, అంటే చెడిపోయింది దాకా. కాబట్టి నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, మనము మన పిల్లల మీద ఎందుకు శ్రద్ధ పెట్టట్లేదు? కేవలం వాళ్ళకి చదువు ఒక్కటే ఎందుకు ఆలోచిస్తున్నాం? వాళ్ళకు సంపద, ఆస్తిపాస్తులు ఇవ్వాలి వాళ్ళకు భవిష్యత్తులో అని ఆలోచిస్తున్నాం. కానీ చక్కనైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఆరోగ్యవంతమైనటువంటి శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు చాలా గొప్ప అదృష్టవంతులు. పిల్లలకు తల్లిదండ్రులు ఎవరైతే ఆరోగ్యవంతమైన శరీరం ఇస్తారో ఆ పిల్లలు అదృష్టవంతులు. ఆస్తిపాస్తులు ఇవ్వకున్నా సరే, కానీ అనారోగ్యంతో ఉన్నటువంటి పిల్లలు సంతానం కలిగితే ఆ పిల్లలకు అంతకు మించిన దురదృష్టం లేదు. కాబట్టి ప్రస్తుతం మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న కాలంలో పిల్లలకు కూడా తప్పకుండా అవసరం అవుతున్నటువంటి ప్రక్రియ యోగా అవసరం ఉంది. తల్లిదండ్రులు అందరూ గుర్తించాలి, పాఠశాలల్లో డిమాండ్ చేయాలి. తప్పకుండా యోగాను మనము ఐఐటి ఫౌండేషన్ ఉందా ఈ స్కూల్లో అని అడుగుతున్నాం తప్ప, గ్రౌండ్ ఉందా, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉందా ఈ స్కూల్లో, వారానికి ఎన్ని రోజులు పీటీ పీరియడ్ లేదా యోగా పీరియడ్ నడుస్తుంది అని అడుగుతున్నారా మీరు ఎవరైనా? ఎవరం అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు? మనకు వాటి మీద శ్రద్ధ లేదు, అసలు అవగాహనే లేదు. కాబట్టి మన పిల్లలు రాబోయే రోజుల్లో, మీకు ఇప్పుడున్నటువంటి జనరేషను కనీసం 40 సంవత్సరాల వారి కన్నా ఆరోగ్యంగా ఉంటున్నారు. కానీ నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలకు ఆ అదృష్టం లేదు. ఎందుకంటే అన్ని ఫాస్ట్ ఫుడ్ వాళ్ళను చుట్టుముట్టేశాయి. తర్వాత సన్న బియ్యం తింటున్నారు, అన్పాలిష్డ్ రైస్ తినట్లేదు, జంక్ ఫుడ్. వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడం తప్ప వేరే మార్గం ఏం లేదు. మనం ఎంతసేపు రక్షణ చేయగలుగుతాం? కాబట్టి వాళ్ళకు ఆరోగ్యం మీద అవగాహన కల్పించాలంటే మార్గం ఒక్కటే, యోగా. ఇప్పుడు నేను మా పాత స్టూడెంట్స్, సీనియర్ స్టూడెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరందరూ యోగా చేస్తున్నారు అంటే అది మీకు కాదు లాభము, మీ నెక్స్ట్ జనరేషన్కి. దుర్గా గారి ఇంట్లో పిల్లలు పడుకొని ఉన్నారు అనుకుంటుంది, మా పిల్లలు పడుకున్నారు. కాదు, పిల్లలు పడుకున్నా సరే మా అమ్మ యోగా చేస్తుంది అని తెలుసు వాళ్ళకు. ఇందిర గారి పిల్లలు ఎక్కడో ఉన్నారు, వాళ్ళకి తెలుసు పిల్లలకు మా అమ్మ యోగా చేస్తుందని. వాళ్ళ సమయం వచ్చేసరికి వాళ్ళు చెప్పుకుంటారనమాట, మా అమ్మ యోగా చేసేది, మా నాన్న యోగా చేసేది. మనం చెప్పుకుంటాం కదా, మా తాతలు మా ఇలాంటి అలవాట్లు ఉండేవి, మంచి మంచి అలవాట్లు. ఊరికి ఒక లేవగానే 5 కిలోమీటర్లు తాతయ్య వాళ్ళ పొలానికి నడుచుకుంటూ వెళ్ళేవారు. లేదంటే లేవగానే రాగి నీళ్ళతో వాటర్ తాగేవాళ్ళు, రాగి చెంబులు. ఇలాంటి అలవాట్లు మనం చూసి చెప్తాం కదా. అలాగా మన ఆరోగ్యం కోసం మనం ఎంత శ్రద్ధ పెడుతున్నాం అనేది మన పిల్లలు చూస్తారు. చూడాలి అంటే పిల్లలకు చెప్తే కాదు, మనం చేయాలి. మనం చేస్తేనే వాళ్ళు ఆచరిస్తారు. మనం ఏది చెప్పినా పిల్లలు చేయరు. ఒక మంచి అలవాటు పిల్లల్లో రావాలి అంటే అది మనం చేయాలి. పిల్లలు పొద్దున్నే చదువుకోవాలనుకోండి, అప్పుడు మీరు లేవండి, మీరు కూడా వాళ్ళతో పాటు కూర్చొని ఒక బుక్ తీసుకొని చదువుకోండి. అప్పుడు వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. మీరు ముసుగుదాన్ని పడుకొని వాళ్ళని లేచి చదువుకోండిరా అంటే అలాగే ఆరోగ్యం గురించి మీరు శ్రద్ధ పెట్టి ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అని చెప్పేసి మీరు శ్రద్ధ పెడుతున్నప్పుడు మాత్రమే పిల్లలకు అలవాటు అవుతుంది. మీరు కూడా వారానికి 2 సార్లు స్విగ్గీ, ఇంకేదో ఇంకేదో ఫుడ్ ఆర్డర్ చేసుకొని బయట ఫుడ్ బాగా అలవాటు పడిపోయి హోమ్ ఫుడ్ వదిలేసామనుకోండి, ప్రతిసారి జంక్ ఫుడ్ బాగా తింటున్నాం అనుకోండి, మనకే లేదు అలవాట్లు మంచివి, ఇక మన పిల్లలకి ఎలా వస్తాయి? పిల్లలు కేవలం చూసి నేర్చుకుంటారు, చెప్తే నేర్చుకోరు. కాబట్టి మనం ఏదైతే యోగా చేస్తున్నామో ఆ సాధన ఫలితము ఇప్పుడు మీకు కాదు కలిగేది, మీ మూడో తరంలో కలుగుతుంది. అంటే మీ పిల్లల పిల్లలకు, మా అమ్మమ్మ గారు యోగా చేసేవారు, మా తాతయ్య గారు యోగా చేసేవారు అని వాళ్ళు చెప్పుకుంటారు. మీ తాతలకు మీ అమ్మలకు ఆ ఛాన్స్ లేకుండే, అంటే మధ్యలో కట్ అయిపోయింది, యోగా రిలేషన్ కట్ అయిపోయింది. కొంతమందికి లిటిల్ బిట్ బిలో 1% మాత్రమే యోగా గురించి పరిచయం ఉంది. అదృష్టం ఏంటంటే గత 10 సంవత్సరాలుగా మనకు యోగా డే వచ్చిన తర్వాత యోగా మీద అవగాహన ఏర్పడింది. మనము ప్రపంచంతో పాటు యోగా మీద సాధన చేస్తున్నాం. దాంతోపాటుగా రెగ్యులర్గా మనం చేయాలి. ఈరోజు చెప్పే విషయం ఏంటంటే పిల్లలకు కూడా ఆ సాధనను మనం అందించాలి. కరాటే, శారీరక విద్య అవసరం, నేర్పించాలి. దాంతోపాటుగా మానసిక విద్య అంటే యోగా, దానికి మించినటువంటి విద్య లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పిల్లల్లో చాలా ఒత్తిడితో ఉంటున్నారు వాళ్ళు. చాలా ఒత్తిడి. ఎల్కేజీ పిల్లల్ని కదిలించిన మాకున్న టెన్షన్స్ మీకు ఏం తెలుసండి అంటారు వాళ్ళు కదా. ఎందుకంటే మనం లేనిపోని ఐఐటి టెన్షన్లు పెడుతున్న వాళ్ళ మీద, తల మీద. వాళ్ళు మోస్తున్నారా లేదా అని మనకు అవసరం లేదు. మా పిల్లలు హై క్లాస్ స్కూల్లో చదువుతురా లేదా, ఐఐటి చదువుతురా లేదా, 100% 10% మాత్రమే ఉంటారండి స్తోమత ఐఐటికి, 90% ఉండదు. కానీ తల్లిదండ్రులు కేవలం వాళ్ళ యొక్క ఏమంటారు సమాజంలో చూపించుకోవడానికి, మీ పిల్లోడు ఏ స్కూల్ చదువుతున్నాడు, ఫలానా స్కూల్, ఐఐటి చదువుతున్నాడా, అప్పుడు మనకు కొంచెం గౌరవం అన్నమాట. ఓకేనా? కాబట్టి మీరు చేస్తున్నటువంటి యోగ సాధన మీరు చేయండి, దాంతోపాటుగా పిల్లలకు కూడా అందించే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.